పేరుకు ముస్లిం దేశమే, కానీ అక్కడ హిందూ దేవుళ్లకు అగ్రస్థానం కల్పిస్తున్నారు. మతపరంగా అక్కడి ప్రజలు ఇస్లాంను పాటిస్తున్నా సంస్కృతి పరంగా మాత్రం వారు హిందూ ధర్మానికి దగ్గరగా జీవిస్తూ ఉంటారు. రామాయణం అంటే వారు ప్రాణమిస్తారు. తమ ప్రభుత్వ సంస్థలకు సైతం హిందూ పేర్లు పెట్టుకుంటారు. ఇంకా తమ దేశ కరెన్సీలో సైతం హిందూ దేవుళ్ల చిత్రాలను ముద్రించుకుంటారు. అంతలా భారతీయ ప్రాచీన సంస్కృతిని ఆరాధించే ఆ దేశం ఇండోనేషియా. భారతీయ సంస్కృతికి జీవం పోస్తున్న ఇండోనేషియా గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇండోనేషియా ప్రపంచంలోనే అత్యధిక ముస్లిం జనాభా కలిగిన దేశం. ఈ దేశ జనాభా సుమారు ఇరవై మూడు కోట్లు. ఇందులో ఎనభై ఏడు పాయింట్ రెండు శాతం మంది ముస్లింలు నివసిస్తున్నారు. హిందువులు ఒకటి పాయింట్ ఏడు శాతం మాత్రమే ఉన్నారు. కానీ అక్కడ ప్రజలకు రామాయణం అంటే ఎంతో ఇష్టం. ఈ దేశంలోని చాలామంది శ్రీరాముణ్ణి ఆరాధించడం విశేషం. ఈ ప్రాంతానికి చెందిన కళాకారులు ప్రదర్శించే రామలీలాకు ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉంది. ఇండోనేషియాలో రామాయణాన్ని కాకావిన్ పేరుతో పిలుస్తారు. ఇది కావి భాషలో ఉన్న అతి పురాతన మహాకావ్యంగా గుర్తింపు పొందింది. ఇండోనేషియా ద్వీప సమూహంలో ఒకటవ శతాబ్దం నుంచి హిందువుల ప్రభావం ఉంది. హిందువులకు సంబంధించిన ఎన్నో ఆలయాలు, విగ్రహాలు ఆ దేశంలో కనిపిస్తూ ఉంటాయి. రామాయణం, మహాభారతాల ప్రభావం కూడా అక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. జకార్తా స్క్వేర్లో కృష్ణార్జునుల విగ్రహాలు కనిపిస్తాయి. ఇండోనేషియా సైన్యం మస్కాట్లో హనుమంతుడి బొమ్మ ఉంది. బాలి పర్యాటక లోగో కూడా హిందూ పురాణాలను ప్రతిబింబించేలా రూపొందించడం గమనార్హం. ఇండోనేషియాలో ఒక నది పొడవున పక్కన ఉన్న రాతిపై పూర్తి రామాయణం చెక్కబడినది. అందుకే ఇండోనేషియాను అంత పరమత సహనానికి ప్రతీకగా భావిస్తారు. మతపరమైన అంశాల పట్ల ఇండోనేషియా ముస్లింలు చూపే సహనాన్ని ప్రపంచమంతా మెచ్చుకుంటున్నది. ప్రపంచంలోనే అత్యధిక ముస్లిం జనాభా గల దేశం ఇండోనేషియా. అక్కడ ఎనభై ఏడు పాయింట్ రెండు శాతం మంది ఇస్లాం మతాన్ని అనుసరిస్తారు. అయితే ఇండోనేషియా ప్రజల గొప్పతనమేమిటంటే ఈనాడు ప్రపంచంలోనే అతిపెద్ద ముస్లిం జనాభా గల దేశం మాదేనంటూ గర్వంగా చెప్పుకునే ఇండోనేషియన్లు ఒకనాడు తామంతా హిందువులమేనంటూ అంతే గర్వంగా చెప్పుకుంటారు. చరిత్ర తొలిదశలో అన్ని దేశాల ప్రజల్లాగానే ఇండోనేషియన్లు ప్రకృతిలోని అన్ని వస్తువుల్లో, జీవుల్లో భగవంతుడున్నాడనే భావన అవలంబించారు. క్రీస్తు శకం ఒకటవ శతాబ్దిలో భారతదేశం నుండి వైదిక మతం అక్కడికి చేరింది. ముందు రాజులు, ఆ తరువాత అక్కడి ప్రజలందరూ వైదిక మతాన్ని స్వీకరించారు. ఆ తరువాత పన్నెండవ శతాబ్దంలో మరోసారి భారతదేశం నుండే వచ్చిన సూఫీ సాధువులు ఇస్లాం మతాన్ని పరిచయం చేశారు. ఇప్పుడు కూడా ముందు రోజులు అటు పిదప సామాన్యులు ముస్లిములుగా మారారు. ప్రస్తుతం తాము అవలంబిస్తున్న ఇస్లాం మతాచారాలను ఎంతో నిష్ఠతో పాటించే ఇండోనేషియన్లు తమ హిందూ గతాన్ని కూడా అంతే గర్వంతో, అభిమానంతో ప్రదర్శిస్తారు. వాషింగ్టన్ నగరంలోని ఎంబసీ రో అనే వీధిలో వివిధ దేశాల రాయబార కార్యాలయాలుంటాయి. అక్కడకు వెళ్ళి చూస్తే మీకో అరుదైన దృశ్యం కనబడుతుంది. బ్రిటిష్ రాయబార కార్యాలయం ముందు మీకు విన్స్టన్ చర్చిల్ ప్రతిమ కనబడుతుంది. దక్షిణాఫ్రికా దేశ ఎంబసీ ముందు మండేలా బొమ్మ, భారతదేశ ఎంబసీ ముందు మహాత్మా గాంధీ బొమ్మ మిమ్మల్ని పలకరిస్తాయి. ఆ పక్కనే ఉన్న ఇండోనేషియా రాయబార కార్యాలయం ముందు సాక్షాత్తు సరస్వతీదేవి విగ్రహం కనిపిస్తుంది. ముస్లిం జనాభాలో ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలిచే దేశం తమ రాయబార కార్యాలయం ముందు తమ గుర్తింపుగా ప్రతిష్ఠించుకున్నది ఒక హిందూ దేవత విగ్రహం. ఇలా ఇండోనేషియన్ ముస్లింలు మత సహన స్వభావాన్ని తెలియజేసే దృష్టాంతాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఆ దేశ జాతీయ చిహ్నం గరుడ పక్షి. ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే విమానయాన సంస్థ పేరు కూడా గరుడానే. విష్ణుమూర్తి వాహనానికి అక్కడి ముస్లిం ప్రజలిచ్చిన గౌరవమది. బాలి ఇండోనేషియాలోని ఒక ద్వీపం. ప్రముఖ ప్రపంచ పర్యాటక ప్రాంతమైన ఈ ద్వీపం ప్రాచీన హిందూ సంస్కృతికి, ఆలయాలకు ప్రసిద్ధిగాంచింది. దీన్ని దేవతల నివాసంగా పిలుస్తారు. అంత ప్రశాంతంగా, మనోహరంగా ఉంటుంది. ఇక్కడ తొంభై శాతం హిందువులు ఉన్నారు. ముప్పై లక్షల జనాభా ఉన్న బాలీకి సంవత్సరానికి నలభై లక్షల మంది పర్యాటకులు వస్తూ ఉండటం విశేషం. ఎలాంటి ఆపదలు రాకుండా కాపాడాలని కోరుతూ ప్రతి ఇంటా పూజలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. ఆ మంత్రోచ్చారణ అంతటా వినవస్తూ ఉంటుంది. ప్రతి దేవాలయంలోనూ సాయంత్రాలు పూజలు, మంత్రాల పఠనంతో ఆధ్యాత్మిక వాతావరణం కట్టేస్తుంటుంది. భజనల్లో అక్కడక్కడ సంస్కృత పదాలు వినపడుతూ ఉంటాయి.
హిందూ ఉత్సవాల సందర్భంగా స్థానిక మహిళలు సామూహికంగా పూజా ద్రవ్యాలతో, పూలు, పండ్లతో దేవాలయానికి వెళ్లి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. బాలి ప్రజల్లో మతం, ఆధ్యాత్మిక చింతన ఎక్కువ. పలు దేశాల నుంచి ఎందరో పర్యాటకులు వస్తూ పోతున్నప్పటికీ ఇక్కడి సంస్కృతి సంప్రదాయాలకు మాత్రం ఎలాంటి ఆపద కలగలేదు. తాజాగా బాలి ప్రావిన్స్ కేంద్రంగా మరో అద్భుతం ఆవిష్కృతం అయింది. అక్కడి హిందూ ధర్మ స్టేట్ ఇన్స్టిట్యూట్ పూర్తిస్థాయిలో హిందూ విశ్వవిద్యాలయంగా మారుస్తూ ఇండోనేషియా అధ్యక్షుడు జోకో విడోడో ప్రెసిడెన్షియల్ రెగ్యులేషన్ను జారీ చేశారు. దీంతో ముస్లింలు అధికంగా నివసించే ఇండోనేషియాలో మొదటి హిందూ విశ్వవిద్యాలయంగా ఇది రికార్డు సృష్టించింది. తమ దేశంలో హిందూ ధర్మానికి సంబంధించిన ఉన్నత విద్యా కార్యక్రమాలను ఈ వర్సిటీ నిర్వహిస్తుందని అధ్యక్షుడు జోకో విడోడో తెలిపారు. ఇండోనేషియాలో ప్రతి సంవత్సరం దసరా నెలలో రామాయణ గాథ మొత్తాన్ని రామలీలగా ప్రదర్శిస్తారు. ఆ విధంగా తమ పూర్వీకుల సంస్కృతిని గౌరవిస్తారు. ఇప్పుడు ఇండోనేషియా ప్రజలు అధిక సంఖ్యలో ముస్లింలు అయినా ఆ ధర్మమూర్తి అయిన రాముడు వాళ్ల ఆరాధ్య దైవంగా, తమ మూల పురుషుడిగా భావిస్తారు. దేవాలయాలను తమ సంస్కృతి వారసత్వ సంపదగా భావించి రక్షించుకుంటారు. ఇండోనేషియా ప్రజలు ఉపయోగించే నోట్లపై హిందూ దేవుళ్ల రూపాలను ముద్రించారంటే వారు మన దేవుళ్లను ఎంతలా ఆరాధిస్తారో తెలుసుకోవచ్చు. ప్రపంచంలో వినాయకుడి చిత్రాన్ని కరెన్సీ నోటుపై ముద్రించిన ఏకైక ముస్లిం దేశం ఇండోనేషియా. ఇరవై వేల రూపాయి నోటులో ఇండోనేషియా స్వాతంత్ర్య సమరయోధుడు కీ హజారే దేవాంతర చిత్రానికి పక్కనే వినాయకుడి చిత్రాన్ని ముద్రించడం నిజంగా ఆశ్చర్యకరం. భారత్ ఇండోనేషియా మధ్య డెబ్బై ఏళ్ల దౌత్య సంబంధాలను పురస్కరించుకుని ఇండోనేషియా ప్రభుత్వం స్టాంపును విడుదల చేసింది. రామాయణంలో సీతను రావణుడి బారి నుంచి రక్షించేందుకు జటాయువు చేసిన పోరాటాన్ని ఇతివృత్తంగా చేసుకుని ఈ స్టాంపును రూపొందించారు. ప్రముఖ ఇండోనేషియా శిల్పకారుడు పద్మశ్రీ బాపక్ న్యోమన్ను అత్త ఈ స్టాంపును రూపొందించాడు.
గతకాలపు మత చిహ్నాలను గర్వంగా ప్రదర్శించడం ద్వారా ఇండోనేషియా ముస్లింలు నేటి కాలపు ప్రపంచానికి ఓ గొప్ప సందేశాన్ని ఇస్తున్నారు. మేము ఒకనాడు ప్రకృతి ఆరాధకులము, ఆ తరువాత మేమంతా హిందువులమయ్యాము, నేడు ముస్లింలుగా కొనసాగుతున్నాం. మతాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మానవత్వమే మనందరి అసలు గుర్తింపు. ఇది ఇండోనేషియా ప్రజలు ప్రపంచానికిస్తున్న సందేశం. బావుంది కదూ?